హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So నా ఫేవరెట్ వీడియో అనమాట ఇది. Dmart కి వెళ్ళేసి వచ్చాను కదా, ఆ వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే Dmartలో ఏమేమి తీసుకున్నాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైజెస్ కూడా చెప్తాను మీకు. నేను రివ్యూ చేస్తాను కదా ఈ ప్రోడక్ట్స్, ప్రైజెస్ కూడా చెప్తాను కదా, క్వాలిటీ ఎలా ఉన్నాయి, యూజ్ చేశాక ఎలా ఉన్నాయి అనేది కూడా మన బ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు షాపింగ్ చేసేటప్పుడు మీకు యూజ్ అవుతుందన్నమాట. సో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి బాగా క్లిక్ అయిన వీడియోస్లో Dmart videos కూడా ఒకటి. అండ్ ఒక 1 ఇయర్ అవుతుందండి Dmartకి వెళ్ళక, Dmartకి వెళ్ళే అవసరం రాలేదు. సో ఇప్పుడైతే ఇంకా ఇవి కంపల్సరీ Dmartలో తీసుకోవాల్సినవే. ఆన్లైన్లో చూశాను, లైక్ నేను రెగ్యులర్గా షాపింగ్ చేసే యాప్స్లో అట్లా చూశాను, కానీ ప్లస్ ప్రైస్ కూడా Dmartతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ అనిపించింది. అందుకని ఇంకా Dmartకి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. Dmartకి వెళ్ళడం ఎందుకు తగ్గించేసానంటే, మామూలుగా మనం ఒక ఐటెం కావాలనుకుని వెళ్తాము, అది కాకుండా మిగతా అవసరం లేని ఓ 10 తీసుకొని వస్తూ ఉంటాం. దానివల్ల బిల్ ఎక్కువ అయిపోవడము, ఎక్కువ ఖర్చు అవుతూ ఉండడము, ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి Dmart అయితే మెల్లిమెల్లిగా తగ్గించేశాను నేను. ఇప్పుడే షాపింగ్ నుంచి వచ్చాను, రాగానే వెంటనే రివ్యూ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను అనుకోండి, మళ్ళీ చూపించడానికి ఉండవు, అందుకని చెప్పేసి షేర్ చేస్తాను. అసలు మెయిన్గా Dmartకి వెళ్ళింది ఈ మ్యాట్స్ తీసుకోవడానికి, ఫ్లోర్ మ్యాట్స్. ఇంట్లో 1 2 3 4 5 6 7 8 మ్యాట్స్ ఉంటాయి మొత్తం మా ఇంట్లో. అన్నీ పాడైపోయాయండి, అన్నీ ఎల్బీ నగర్లో ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ ప్రాపర్గా యూజ్ చేశాను. ఇప్పుడు కూడా ఏంటి ప్రాబ్లం అంటే, ఈ యాంటీ స్లిప్ మ్యాట్ ఉంటుంది మా ఇంట్లో ఉన్న అన్ని మ్యాట్స్కి, ఇది కొంచెం కొంచెం ఊడిపోయింది అనమాట. సో ఇప్పుడు అది ఊడిపోయి ఉంది. మనం యాంటీ స్లిప్ మ్యాట్ ఉన్నప్పుడు ఎలా మనము కాన్ఫిడెంట్గా దీనిపైన ఫుట్ పెడతాము, అలా కాన్ఫిడెంట్గా మనం పెట్టామనుకోండి ఫుట్ జారిపోతుంది అనమాట. దానివల్ల 2-3 సార్లు స్లిప్ అయింది కాలు. ఎందుకులే ఇంకా పిసినారితనంగా అవే వాడడం అని చెప్పేసి అవి తీసేసి కొత్తవి తీసుకొద్దామని చెప్పి వెళ్ళాను. ఇది ఒకటి తీసుకొచ్చాను, ఇది మెయిన్ డోర్ ముందు వేయడం కోసం అని చెప్పేసి welcome to home అని ఉందన్నమాట డోర్ మ్యాట్. ఇది ప్రైస్ వచ్చేసి 249 రూపీస్ ఉంది. దీంట్లో రకరకాలు ఉన్నాయి, అంటే కోట్ అనేది వేరే ఉంది, బట్ కలర్ ఇవన్నీ కూడా సేమ్. దీనికి నేను మెయిన్గా చూసుకుంది ఏంటంటే యాంటీ స్లిప్ మ్యాట్ క్వాలిటీ ఉండాలి. మెయిన్గా నేను తీసుకున్న, నేను 6 తీసుకున్నాను, అన్నిటికీ కూడా ఇది క్వాలిటీ ఉన్న చూసి తీసుకున్నానండి. బాగుంది అనిపించింది. 249 రూపీస్, ఇంకా 250 అనుకోండి. ఇదొకటి. అండ్ ఇది కూడా బెడ్రూమ్లో బెడ్ పక్కన వేద్దాము అని చెప్పేసి ఇది ఒక మ్యాట్ తీసుకున్నాను, పడుకునేటప్పుడు కాలు తుడుచుకొని పడుకోవడం కోసము. దీని ప్రైస్ కూడా 279. నేను 150 140 బిలో ఉన్నవి తీసుకోలేదు, చెప్పాను కదా మీకు నేను. ఈ యాంటీ స్లిప్ మ్యాట్ అనేది క్వాలిటీ లేదనమాట, అదొక రకంగా ఉంది. జస్ట్ 1-2 వాష్లు చేసేస్తే అది ఊడిపోతుంది అనమాట. అది ఊడిపోయిందంటే ఇంక ఇది వేస్టే చెప్పాలంటే. ఇది కొంచెం లెంత్ కూడా పెద్దగానే వచ్చింది, ప్రైస్ 279 ఉంది. నేను కలర్ అన్నీ కూడా ఇలాంటి లైట్ కలర్సే తీసుకున్నాను. మాకు పప్పీస్ ఉంటాయి, ప్లస్ ఇలాంటివి మెయింటెనెన్స్ కొంచెం తక్కువగా ఉంటుంది. మనం డార్క్ కలర్స్ తీసుకున్నాం అనుకోండి, డస్ట్ కానీ మురికి కానీ ఏదైనా దానిపైన బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇవైతే కొంచెం కలిసిపోయినట్టుగా ఫ్లోర్లో కలిసిపోయినట్టుగా ఉంటాయని ఇది తీసుకున్నాను.
అండ్ ఇదొకటి, ఈ హాఫ్ మూన్ షేప్వి నాకు చాలా ఇష్టం. ఇంతకు ముందువి కూడా హాఫ్ మూన్ షేప్లోనే ఉండేది, బట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండే అనమాట. ఈసారి ఇంక ఇది తీసుకున్న రెయిన్బో కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది 199 రూపీస్కి వచ్చిందండి. ఈ పైన ఫోమ్ కూడా బాగుంది, క్వాలిటీ మనకి గ్యాప్స్ ఎక్కువగా లేకుండా దగ్గర దగ్గరగా బాగా నీట్గా స్టిచ్ చేశారు. అండ్ బ్యాక్ స్లిప్ మ్యాట్ కూడా బాగుందన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను. సేమ్ ప్రైస్లోనే ఇది ఒకటి హాఫ్ మూన్ షేపే ఒక 3 తీసుకున్నాను. ఇవన్నీ సేమ్ ప్రైస్ 199 రూపీస్. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్వి చూసి తీసుకున్నాను అనమాట. 199 రూపీస్ ఇవి తీసుకున్నాను. కానీ ఆల్రెడీ ఇంట్లో ఉన్న మ్యాట్స్ నాకు అస్సలు పడేయాలని లేదు, ఎందుకంటే అవి ఏ మాత్రం పాడవలేదు. ఓన్లీ బ్యాక్ సైడ్ ఉండే స్లిప్ మ్యాట్ ఒకటే పోయింది. వాటితో ఏమైనా చేద్దామా అని చెప్పి చూస్తున్నాను. అన్ని వాషింగ్ మిషన్లో వేసేసానండి, వాష్ చేసి పక్కన పెట్టేశాను. వాటితో ఏమైనా రీయూజ్ చేయాలనే ప్లానింగ్ అయితే ఉంది, చేస్తే మీతో షేర్ చేస్తాను అది కూడా నేను. ఫస్ట్ ఐటమ్స్ అయితే ఇవి అన్నమాట మెయిన్గా తీసుకున్నవి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కిచెన్ టిష్యూ రోల్స్ అండి. ఇవి కూడా డీమార్ట్లోనే తీసుకుంటాను ఎప్పుడు కూడా. డీమార్ట్లో మనకి బై వన్ గెట్ వన్ ఉంటుంది, అందుకని ఇక్కడ తీసుకుంటాను. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తాయి, ఆన్లైన్తో కంపేర్ చేస్తే ఇక్కడ రీజనబుల్గా ఉంటాయి. ఇవి కొంచెం ఎక్కువగానే వాడుతుంటాను నేను. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఒక హ్యాండ్ టవల్ తీసుకున్నాను, 19 రూపీస్ ఉంది. ఇది స్టవ్ ప్లస్ కిచెన్ ప్లాట్ఫామ్ తుడవడానికి అని చెప్పి తీసుకున్నాను. ఇవైతే ఊరికే పాడైపోతూ ఉంటాయండి నా దగ్గర అయితే. మంత్కి ఒకటి తీసేస్తూ ఉంటాను నేను. అంటే దీన్ని మళ్ళీ వాష్ చేసి నీట్గా అలా యూజ్ చేసుకోవాలనిపించేది నాకు. అంటే వాష్ చేసి యూజ్ చేస్తుంటాను కానీ ఇంకా దాన్ని సంవత్సరాలు సంవత్సరాలు అయితే యూజ్ చేయను. 1 మంత్కి ఒకటి అట్లా తీసేస్తూనే ఉంటాను. చార్మినార్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా తీసుకొస్తారండి. అక్కడ మనకి 100 రూపీస్కి 6 అట్లా ఇస్తారు. సేమ్ ఇలాంటివి మంచి కాటన్వి మనం యూజ్ అండ్ త్రోకి యూజ్ చేసుకోవాలి అనుకుంటే అవి బెస్ట్ అనమాట. ఇది ఒకటి బాగుంది అనిపించి ఒకటి తీసుకున్నాను. అండ్ గ్లౌజెస్ తీసుకున్నానండి 149 రూపీస్కి. డిషెస్ వాష్ చేసేటప్పుడు హ్యాండ్స్తో అలా వాష్ చేస్తూ ఉంటే హ్యాండ్స్ అంతా రఫ్ అయిపోవడము అండ్ మనకి ఆ సోప్ ఆ కెమికల్తో ఇదంతా కూడా డ్రై అయిపోవడం అలా అవుతుంది. అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను, ఇంట్లో ఉన్నది పాడైపోయింది. ఇది చూస్తే నాకు 149 ఉంది ప్రైస్, రీజనబుల్గా ఉంది కదా అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. కలర్ బ్లాక్ అట్లా ఉంటే బాగుండు, లైలాక్ కలర్ ఉంది సరే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను ఇది ఒకటి. బాత్రూమ్ రోల్స్ కూడా ఒకటి తీసుకున్నాను, 225 రూపీస్ పడింది, 6 రోల్స్ వస్తాయి. అండ్ ఇవేమో టిష్యూస్ 95 రూపీస్ పడింది ఇది. కార్లో పెట్టుకోవడం కోసం తీసుకున్నాను ఇది. ఇంకా ఈ డేట్స్ ఇవన్నీ చందే తీసుకున్నాడు. 400 గ్రామ్స్ డేట్స్కి 210 రూపీస్ పడింది. స్క్రబ్బర్స్ ఇంకా మామూలు ఇవన్నీ చిన్న చిన్నవే లేండి, పెద్ద ప్రైస్ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు వీటిని. డేట్స్ లైన్ డేట్స్ తీసుకున్నాడు, ఇంకొకటి ఏదో బ్రాండ్ చందు తీసుకున్నాడు అనమాట. ఇవి కూడా ఈ పాప్కార్న్ ఇవన్నీ కూడా చందు తీసుకున్నాడు. అండ్ ఒక కోంబు తీసుకున్నాను. ఇంట్లో అండి హెయిర్ బ్యాండ్స్ కోమ్స్ అస్సలు అంటే అసలు ఉండట్లేదు, స్మూతీ అన్నీ పాడు చేసేస్తుంది. కోంబు కనిపించింది అనుకోండి కొరికేస్తుంది. అండ్ హెయిర్ బ్యాండ్స్ కూడా ఒక్కటి కూడా ఉంచలేదు ఇంట్లో, స్మూతీ వల్ల అన్ని జాతీయం అయిపోతున్నాయి ఇవి.
ఇవి తీసుకున్నాను. అండ్ ఇంకా కొన్ని పన్నీర్, బటర్ అలా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవే అండి Dmartకి వెళ్ళి తీసుకుంది. ఇవి కూడా నేను లిస్ట్ రాసుకునే వెళ్ళాను, ఇవే తీసుకోవాలని చెప్పేసి. ఇంకా వేరే కొన్ని కొన్ని చూడగానే నాకు నచ్చాయి. అక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కొన్ని బాగున్నాయి అనిపించింది. అండ్ బ్యాంబూ ప్లాంట్ ఒకటి బాగుంది అనిపించింది. ఇంకా కిచెన్లో కావాల్సిన చిన్న చిన్న కప్స్ 21 రూపీస్ అవి చూసాను. అవి కూడా డెకరేషన్ కోసం తెచ్చుకొని పెట్టుకోవాలనిపించింది. కానీ అన్నీ కంట్రోల్ చేసుకొని బడ్జెట్ ఇంతే, ఇవే తీసుకోవాల్సిన ఐటమ్స్ అని చెప్పి అవి మాత్రమే తీసుకున్నాను. ఒక్కటి కూడా ఎక్స్ట్రా తీసుకొని రాలేదు. మీరు కూడా ఈసారి Dmartకి వెళ్ళినప్పుడు ఇలా కంట్రోల్ చేసుకొని ఏవైతే అవసరమో అవి తెచ్చుకొని చూడండి, ఎంత అమౌంట్ సేవ్ చేస్తున్నాం అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో ఇదండి ఇంకా నేను Dmartలో తీసుకున్న ఐటమ్స్ అయితే. నా Dmart shopping videos మీలో ఎంతమంది మిస్ అయ్యారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. రెగ్యులర్గా ఇప్పటికి కూడా స్టిల్ కమెంట్స్ వస్తూనే ఉంటాయి, అక్క Dmartకి వెళ్ళండి, Dmart videos చేయండి, మీ Dmart videos చూసే మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, అలా కమెంట్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో మీలో ఎంతమంది నా Dmart videos చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, చూస్తాను నేను. వీలైతే ఒక 2-3 మంత్స్కి ఒకసారి అయినా కూడా Dmartలో షాపింగ్ చేసినా చేయకుండా జస్ట్ ఎక్స్ప్లోర్ అయినా చేసి చూపిస్తాను మీకోసం. ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.